అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలి కరీం నబియునా ముహమ్మద్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మాయిన్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖాలల్లాహు తఆలా ఫీ ఖుర్ఆనిల్ మజీద్ వల్ ఫుర్ఖానిల్ హమీద్. ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దత మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దత మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా వ హుక్మా. రబ్బి జిద్ని ఇల్మా వ హుక్మా. రబ్బి జిద్ని ఇల్మా వ హుక్మా. శాపగ్రస్తుడైన షైతాన్ బారి నుండి అల్లాహ్ శరణు వేడుకుంటూ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, విద్యార్థులకు, తోటి దాయిలకు, దానియేలు అన్నగారికి, పెద్దలకు అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మిత్రులారా, బైబిల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెప్పమని మనకు హజరత్ చెప్పారు. అల్హమ్దులిల్లాహ్. మనమందరం ఎవరు? అబ్రహాము సంతానం, అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం సంతానం. సో మనమందరం, మనందరి దేవుడు ఒక్కడే. మీరు యేసుని విశ్వసిస్తారు, మేము కూడా యేసయ్యను విశ్వసిస్తాము. కాదంటే మన విషయంలో మీరు యేసు దగ్గరకు వచ్చి ఆగిపోయారు, మేము ముహమ్మద్ వారి దగ్గర కంప్లీట్ అయ్యాము. సో మనం సహోదరులు ఐక్యత కలిగి ఉండాలా. సో ఐక్యత కలిగి నివ వాక్యం కూడా ఉంది కీర్తనల గ్రంథంలో, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం వాక్యం ఉంది కదా. ఆ నిమిత్తం మనం కలిసి ఉండాలా, దేవుని రాజ్యాన్ని భూమిపైన స్థాపించుకోవాలని చెప్పి మనం ప్రారంభించి, ఆ తర్వాత మనం ఏదైనా నేర్చుకుని ఉంటే ఈ విధంగా ఈ విధంగా బైబిల్లో ఉంది కదా అని చెప్పి మనం ప్రారంభించాలి. సో దేవుని ఏకత్వం చెప్పచ్చు. అటు తర్వాత గురువు గారు ఇప్పుడే చెప్పారు, మన ఒక చిన్న మంచి ఎక్స్ప్లెనేషన్, మీరు రాలేదు వచ్చింటే మంచి టాపిక్ అది. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే సదాకాలం రాజు అనే దాని గురించి మన పాస్టర్ గారు దానియేలు గారు చెప్తే, అల్లా అంటే యెహోవా అంటే అల్లాయే దేవుడు, ఆయనే జీవము గల దేవుడు అని చెప్పారు. దానికి మన గురువు గారు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. సో నిజమైన దేవుడు ఏ యెహోవా పాత నిబంధనలో చెప్పారు కాబట్టి మళ్ళీ యేసయ్య కూడా ఎలా చెప్పారని చెప్పి, ఎలా నిజమైన దేవుడు అంటే ఎలా గుర్తించాలా, యేసయ్య ఏం సాక్ష్యం ఇచ్చాడు అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. సో అలాంటి టాపిక్స్లో ఒక టాపిక్ బైబిల్లో ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అల్హమ్దులిల్లాహ్.
సో ఇది ఎలా ప్రార్థి ఎలా ప్రారంభించవచ్చు అంటే, మనం ఏమండి మీరు చక్కగా బైబిల్ చదువుతారు కదా, మీరు విశ్వాసి లేదా పాస్టర్ అంటే మీరు బాగా బైబిల్ చదివేవారిలాగానే కనిపిస్తున్నారు నాకు. అయితే ఈ విధంగా మనం ప్రా ప్రారంభించవచ్చు అన్నమాట. యోహాను సువార్త ఒకటి అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాల వరకు మనం కాస్త పరిశీలిస్తే అక్కడ రాసుకోండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాల వరకు పరిశీలిస్తే అక్కడ కొన్ని వాక్యాలు ఉంటాయి, చదువుతారా?
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీయులను యోహాను యొద్దకు పంపినప్పుడు ఇచ్చిన సాక్ష్యం ఇదే.
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీయులను యోహాను వద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే, అతడు ఎరుగుననక ఒప్పుకొనెను.
అతడు ఎరుగనగా యేసు క్రీస్తు క్రీస్తును క్రీస్తు క్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుడని అర్థం
క్రీస్తును క్రీస్తు అంటే కాదు అన్నాడు అక్కడ.
అని ఒప్పుకొనెను. కాగా మరి నీవెవరవు? నీవు ఏలియావా?
ఏలియావా అన్నాడు, కానా నేను
అతడు కాదనెను. నీవు ఆ ప్రవక్తవా అని
ఆ ప్రవక్త చాలు. చదవండి. ఆ ప్రవక్త అనగా అడగగానే
అడగగానే కాబట్టి వారు నీవెవరవు, పంపిన వారికి మేము ఉత్తరం ఏమి ఇవ్వలను కనుక దీని గూర్చి నీవే చెప్పుకుందు చెప్పుకొనుతున్నామని అడిగిరి.
నీవెవడవు? రైట్ రైట్ సన్ చాలు చాలు. ఇక్కడ యూదులు ముగ్గురి ప్రవక్తల గురించి వెయిట్ చేస్తున్నారని చెప్పి మనకు యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిది పంతొమ్మిదో వచనం నుండి ఇరవై రెండు వచనాల వరకు చదివితే మనకు అర్థమవుతుంది. ఎవరెవరు ముగ్గురు గురించి వెయిట్ చేస్తున్నారో అనేటటువంటి విషయాలు అక్కడ మనం చూస్తే, ఒకటి క్రీస్తు వస్తున్నాడు, రెండు ఏలియా వస్తున్నాడు, మూడు ఆ ప్రవక్త వస్తున్నాడు. అంటే ముగ్గురి ప్రవక్తల గురించి వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. సో యోహాన్ అనేటటువంటి వ్యక్తి మనుషులను పాపక్షమాన పాపక్షమాపణ నిమిత్తమై పిలుస్తూ వాళ్ళను బాప్తిజం బాప్తిజం ఇస్తున్నాడు అప్పుడు యొర్దాను నది ఒడ్డున, అంటే జోర్డాన్. అప్పుడు యూదులు ఏం చేశారంటే, వచ్చిన వాడు ఎవడో మనకు కన్ఫామ్ కావాలి కదా, ఆయన క్రీస్తా ఏలియానా లేకుంటే ఆ ప్రవక్తనా మనకు కన్ఫామ్ కావాలని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ శిష్యుల్ని తీసుకుని యోహాను వద్దకు పంపితే అప్పుడు వాళ్ళు మూడు ప్రశ్నలు వేస్తే, నువ్వు క్రీస్తువా అంటే కాదన్నాడు, ఏలియావా అంటే కాదన్నాడు, ఆ ప్రవక్తవా అంటే కాదన్నాడు. మరి ఏ క్రీస్తువైనను ఏలియావైనను ఆ ప్రవక్తవైన కానీ ఎందుకు బాప్తిజం ఇస్తున్నాం, మేమేం చెప్పాలా మా వారికి అన్నప్పుడు అతను తన గురించి తాను అరణ్యంలో ఎలుగెత్తు శబ్దమును అని చెప్పి అక్కడ సాక్ష్యం ఇస్తాడంటే నేను ఫలానా అని చెప్పి ఒక లేఖనం ద్వారా చెప్తాడనమాట. సో ఎందుకంటే యూదులు లేఖనాలు పరిశీలిస్తున్నారు కాబట్టి పాత నిబంధనలో, సో ఆ లేఖనాల ద్వారా ఆయన ఆన్సర్ చెప్పాడు అనమాట. నేను ఎవరు వాళ్ళకి తెలుసు కాబట్టి అడవిలో ఎలుగెత్తి ఒక శబ్దం అని చెప్పి చెప్పండి అని చెప్తే వాళ్ళు ఆ విధంగా అక్కడికి వెళ్తారు. సరే, ఇక్కడ మనం పరిశీలిస్తే ఈ యొక్క ఈ ఆ ప్రవక్త అనే విషయమే ఇక్కడ మనకు ఇంపార్టెంట్. మనం క్రైస్తవులను ఏమని అడగాలంటే, ఏమయ్యా క్రీస్తు అంటే క్రీస్తు తెలుసు మనకు, యేసు క్రీస్తే. ఏలియా ఎవరు, ఆ ప్రవక్త ఎవరు? ఏలియా వచ్చి మత్తయి సువార్తలో చూస్తే యోహానే ఏలియాగా మనకు బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. యోహాను అంటే ఈయన జకరియా అలైహిస్సలాం వాళ్ళ భార్య పేరు ఏం పేరు? ఎలిజబెత్. మన దాంట్లో తెలియదు. సరే, యోహాన్ అంటే జకరియా అలైహిస్సలాం కుమారుడి పేరు యోహాను, మనం వచ్చి యహియా అలైహిస్సలాం అంటాం. సో ఈయనే ఆ ఏలియా అని చెప్పి ఏసయ్య యేసువారు స్వయంగా సాక్ష్యం ఇచ్చినట్టు మనకు బైబిల్ గ్రంథంలో పదకొండో మత్తయి పదకొండో అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు చదివితే రాబో ఏలియా అని స్వయంగా యేసయ్యే చెప్పారన్నమాట. సో ఇక్కడ ఏలియా ఎవరు అంటే యోహాను. క్రీస్తు ఎవరయ్యా అంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదులో చెప్తాడు. అక్కడ మాట్లాడుతున్న ఒక స్త్రీతో యేసయ్య స్వయంగా క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని మేము ఎరుగుదుము అన్నప్పుడు నీతో మాట్లాడుచున్న ఆ మెస్సయ్యను నేనేనమ్మా అని అక్కడ చెప్తాడు. అంటే క్రీస్తు అక్కడ మెస్సయ్యగా ఆయనే యేసుగా అక్కడ ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్ క్రీస్తు అనబడి వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు
స్త్రీ ఆయనతో తనపైన ఏలీయా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు నాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసుతో
చెప్పగా యేసు ఆమెతో
యేసు నీతో మాట్లాడుతున్నా అని నేనే ఆయనను
నీతో నీతో మాట్లాడుచున్న మెస్సయ్య క్రీస్తు నేనేనమ్మా అని చెప్పి ఇక్కడ యేసువారు చెప్పారు. ఇక్కడ ఏలియా ఎవరయ్యా అంటే యోహాన్ అని చెప్పి మత్తయి సువార్త పదకొండు పదకొండో అధ్యాయంలో పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఆ ప్రవక్త ఎవరయ్యా అని మనం ప్రశ్నించాలి వాళ్ళను. సో ఇక్కడ ముగ్గురు ప్రవక్తలు కనిపిస్తున్నారు వేరువేరుగా. ఏ క్రీస్తు ఒకరు, ఏలియా ఒకరు, ఆ ప్రవక్త. క్రీస్తు ఎవరని చెప్పి మనకి మా ఈయన మెస్సే అంటే యేసుక్రీస్తు అని చెప్పి అర్థమైపోయింది. ఇక్కడ యోహాను ఏలియా ఎవరంటే యోహాను అర్థమైంది. మరి ఆ ప్రవక్త ఎవరు మీకు తెలుసా, వీరి గురించి మీకు ఏమైనా తెలుసా అని చెప్పి మనం వాళ్ళని ప్రశ్నించాలి. కొందరు ఏమంటారంటే యేసుక్రీస్తు ఆ ప్రవక్తే అంటారు. అంటే యేసు కేవలం నోటితో చెప్పడం కాదు, మనం లేఖనం ద్వారా ప పరిశీలించాలా అని చెప్పి మనం వాళ్ళను పరిశీలించాలి. ఈ ఆ ప్రవక్త ఎవరో కాదు, బైబిల్లో చెప్పబడినటువంటి ఆదరణకర్తేను అని చెప్పి మనం ప్రారంభించాలి. బైబిల్లో ఆదరణకర్త ఉంది కానీ ఆ ప్రవక్తని ఆ ప్రవక్త అంటే ఇక్కడ పర్టికులర్గా ఎవరు అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అని చెప్పి మనం చెప్పాలి. మళ్ళీ అక్కడ వాళ్ళు ప్ర ప్రశ్నిస్తారు, అమ్మ మొహమ్మద్ అని చెప్పి పేరు ఎక్కడుందయ్యా అంటారు. ఆదరణకర్త కదా అక్కడ ఉండేది, నువ్వు మొహమ్మద్ అంటున్నావే అంటే అప్పుడు మనం వాళ్ళకు ఒక విషయం చెప్పాలి. లేఖనాలను సరిగా అర్థం చేసుకునే ఒక పద్ధతి కూడా మీరు నేర్చుకోవాలి ఇప్పుడు ఇన్షాల్లా. కన్య ఇప్పుడు యేసయ్య పుడతారని చెప్పి ఉంది కదా బైబిల్లో మనకు, పాత నిబంధనలు లేఖనాల ద్వారా ఉంది. పాత నిబంధనలు యేసు పేరు ఆయన పుడతాడని చెప్పి ఎక్కడుంది మనం అడగాల. పాత నిబంధనలో యేసయ్య పుడతాడని ఉంది కదా, ఆయన పేరు ఎక్కడుంది మనం అడగాల. మీరు చూపించండి, ఉండదు. మరి నువ్వు యేసుని ఎలా గుర్తుపట్టినావు? అక్కడ జరిగినటువంటి ఆ సూచక క్రియ, దేవుడు ఏదైతే చెప్పాడో ఆ లేఖనంలోని మర్మాన్ని బయటికి తీసి నువ్వు గుర్తుపట్టినావు. అంటే మీ పాస్టర్లు అయ్యగారు చెప్తారు కాబట్టి ఈయన ఈయనే అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ఎలా అయితే గుర్తుపట్టావో అదేవిధంగా ఇక్కడ ఆదరణకర్త ముహమ్మద్ ఆయన యొక్క గుణ లక్షణాలను బట్టి మనం గుర్తుపట్టాలి. అక్కడ పాత నిబంధనలో ఏముంది? కన్యక కుమారుని గనును అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని ఉంది. సో సూచక్రియ అక్కడ ఏముంది? ఈసా అలైహిస్సలాం ఎలా జన్మించారు? కన్యక గర్భానే కదా, పెళ్లి కాలే కదా మరియం అలైహిస్సలాంకు, అయిందా? కాలే కదా. సో ఏ విధంగా అయితే ఆ సూచక్రియను బట్టి ఈయన యేసు ఎలా అనగా మనకు శిశువు పుట్టిన
శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
కుమారుడు అనుగ్రహించబడిన ఆ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, తండ్రి పేరు పెట్టబడును. అది కాదు, ఇమ్మానుయేలును అది అది కావాలి. కన్యక కుమారుని గనును అతనికి అది ఇమ్మానుయేలును పేరు పెట్టబడిన ఏడో అధ్యాయం పద్నాలుగులో ఉంటుంది. అల్హమ్దులిల్లాహ్, యెషయా గ్రంథం, యెషయా ఏడు పద్నాలుగు రాసుకోండి.
కాబట్టి ఏడు పద్నాలుగు
కాబట్టి అదే కదా నలభై రెండు ఒకటే, ఏడు పద్నాలుగులో ఏముంది? ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం.
పద్నాలుగు వచ్చింది. కాబట్టి ప్రభువు దాని
అదే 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 అదే
సూచన మీకు
సూచన మీకు చూపును, ఆలకించుడి.
కన్యక గర్భమైన
కన్యక గర్భవతి అయి కుమారుని గనును అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టబడను.
ఇమ్మానుయేలు పేరు పెట్ట
నిజానికి అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టాల, కానీ ఏమని పేరు పెట్టినారు? కొత్త కొత్త నిబంధనలో క్రీస్తు అని పేరు పెట్టినారు. సో మనం అయితే విమర్శించకూడదు, మనకు అవసరం లేదు. నువ్వు యేసయ్యని ఎలా గుర్తుపట్టినావు?
సూచక్రియ ద్వారా కన్యక కుమారుడిని ఏ విధంగా అయితే ఎక్కడైతే జన్మిస్తారో ఆయనకు పుట్టిన ఆమెకు పుట్టిన వ్యక్తే క్రీస్తు అని చెప్పి నువ్వు ఏ విధంగా చెప్తున్నావో లక్షణాలను బట్టి, అదేవిధంగా ఇక్కడ ఆదరణకర్త అంటే ఆయన యొక్క లక్షణాలను బట్టి మనం గుర్తించాలా అని చెప్పి చెప్పాలి. ఇంతవరకు క్లారిటీ వచ్చింది కదా. సో పేరు లేని పేరు గురించి ప్రస్తావించినప్పుడు పేరు లేదంటే మనం ఆ విధంగా అక్కడ చెప్పాలన్నమాట. నెక్స్ట్ ఆదరణకర్త అంటేనే సరే బాగానే ఉందిలే, ఆయన పరిశుద్ధాత్మ కదా అంటారు వాళ్ళు ఇమీడియట్. సో ఆదరణకర్త అంటే అక్కడ పరిశుద్ధాత్మయ, నీకు తెలియక పిచ్చిబట్టి నువ్వు బైబిల్ వాక్యాలను వక్రీకరించి నువ్వు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నావు. సో అక్కడ ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ అంటాడు. సో అప్పుడు మనం అక్కడ క్లారిటీ క్లారిటీ ఇవ్వాలన్నమాట. ఏమని క్లారిటీ ఇవ్వాలంటే ఆదరణకర్త అని పరిశుద్ధాత్మకు ఉపయోగించాడు. అక్కడ ఆదరణకర్త ఉత్తరవాది అని ఉంటుంది అనమాట. పరిశుద్ధాత్మకు, సత్యస్వరూపి అయిన ఆత్మకు, అదేవిధంగా యేసుక్రీస్తు కూడా ఉపయోగించాడు. సో ఆదరణకర్త ఉన్న చోటల్లా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కాదు, మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఉన్న చోటల్లా ఆదరణకర్త కూడా కాదు. ఎక్కడైతే సత్యస్వరూపి అయిన ఆత్మ ఆదరణకర్త అని ఉంటుందో అక్కడ మాత్రమే మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. అది పరిశుద్ధాత్మకు ఉపయోగించాడు, యేసయ్య కూడా ఉపయో ఉపయోగించాడు. సో దానికి కావాల్సిన రెఫరెన్స్ కావాలంటే రాసుకోండి. Duster please. So యోహాను పద్నాలుగు ఇష్టు పదహారు, అదేవిధంగా పద్నాలుగు ఇష్టు ఇరవై ఆరు, పదహైదు ఇష్టు ఇరవై ఆరు, పదహారు ఇష్టు పదిహేడు, ఏడు నుండి పన్నెండు. నెక్స్ట్ ఒకటో యోహాను ఏడు నుంచి ఒకటో యోహాను రెండు ఇష్టు ఒకటి. సో యోహాను పద్నాలుగు ఇష్టు పదహారు ఒకసారి చదవన్నా.
నేను తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందును, ఏ మీ వద్ద ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ ఆయన యొక్క ఆయన వేరే యొక్క ఆదరణకర్తను లేక లేక ఉత్తరవాదిని అనగా స్వరూపి యొక్క ఆత్మను
ఆయన వేరొక ఆదరణకర్తను లేక ఉత్తరవాదిని అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును. సో పద్నాలుగో అధ్యాయం పదహారు వచనంలో మనకి ఏం చెప్తుందంటే, నేను ఎల్ల నేను తండ్రిని వేడుకుందును, ఎవరు యేసే చెప్తున్నారు శిష్యులకు, మీ వద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, నేను తండ్రిని ప్రార్థిస్తా, ఆయన మీకు వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు అని చెప్పి చెప్తున్నాడు. వేరొక ఆదరణకర్త అంటే ఆల్రెడీ ఇంకొక ఆదరణకర్త ఉన్నాడా అనే దాని అర్థం ఏమన్నా వస్తుందా? రైట్, వెరీ గుడ్, వస్తుంది. ఆ పెన్ని అన్నా, అది కాదు వేరే పెన్ అంటే అంటే ఈ పెన్ను కాకుండా వేరే పెన్ను అడుగుతున్నాడు. ఆ పుస్తకం అన్నా, అది కాదు వేరేదన్నా, అంటే ఆ పుస్తకం కాకుండా వేరే పుస్తకం అని చెప్పి. సో ఆ విధంగా వేరొక ఆదరణకర్తను నేను మీకు పంపిస్తాను అంటే ఆల్రెడీ ఒక ఆదరణకర్త ఉన్నాడు, ఆయన ఎవడంటే స్వయంగా యేసయ్యే. దానికి సంబంధించిన వాక్యం ఇదే, ఒకటో యోహాను రెండు ఇష్టు ఒకటి చదువున్నాయా? ఒకటో యోహాను ఒకటో యోహాను రెండు ఇష్టు ఒకటో వాక్యం.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండాకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను.
నా చిన్న పిల్లలారా చెప్పుచు
ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది ఆదరణకర్త యొద్ద ఉన్నాడు.
ఎవడైనాను పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది ఆదరణకర్త తండ్రి యొద్ద మనకున్నాడు. చాలు. సో ఇక్కడ ఒక ఆదరణకర్త, వేరొక ఆదరణకర్త నేను పంపిమని తండ్రిని వేడుకుంటాను యేసయ్య అంటున్నాడు అంటే ఆల్రెడీ ఇంకొక ఆదరణకర్త ఉన్నాడు. ఆ ఆదరణకర్త ఎవరు అంటే యేసయ్యే. సో ఇక్కడ ఒకటో యోహాను రెండు ఇష్ట ఒకటిలో యేసు కూడా ఆదరణ కర్తే. సరే, కొందరు ఏం ఇప్పుడు కాదు కాదు పరిశుద్ధాత్మ యేసు కూడా ఆదరణకర్తే, ఆయన పరిశుద్ధాత్మ రూపంలో తిరుగుతున్నాడే, మీకు అర్థం కాలేదు అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఇంకొక ప్రశ్న కూడా వేస్తారు అనమాట. సో ఆదరణకర్త పరిశుద్ధాత్మ అయితే వేరొక ఆదరణకర్తను పంపిస్తా అంటే ఇంకొక పరిశుద్ధాత్మను పంపిస్తా అని అర్థమా? మనం ప్రశ్నించాలా? ఇవన్నీ వస్తాయి మీకు మీకు ఫీల్డ్లో. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకుంటేనే అర్థమవుతుంది. నేను చెప్తే మీకు కొద్దిగా అర్థమవుతుంది కానీ మొత్తం అర్థం కాదు, వినండి ఇన్షాల్లా. ఈ ప్రశ్న ఎప్పుడైతే మనం వాళ్ళు మనకు ఇది వేయకముందు ఈ విధంగా మీకు కొన్ని ప్రశ్నలు వేస్తున్నప్పుడు మీకు ఎగిరిపోయింటుంది. సో అనుభవం ఈ విషయం అర్థం చేసిన దానికి పదిహేను పట్టింది నాకు, అనుభవం విధంగా వస్తుంది ఇన్షాల్లా. సో అది కూడా మరి గురువు గారితో చాలాసార్లు చెప్పించుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ ఫీల్డ్లోకి పోతూ అది చేస్తే కానీ అర్థం కాలేదు. సో నిదానంగా వినండి, ఏం పర్లేదు ఇన్షాల్లా. సో వేరొక ఆదరణకర్తను పంపిస్తా అంటే ఆదరణకర్త అంటే నీ ఉద్దేశంలో పరిశుద్ధాత్మ అయితే ఇంకొక పరిశుద్ధాత్మను పంపిస్తాడని దాని అర్థము. ఇంతకు మీకు ఎన్ని పరిశుద్ధాత్మలు ఉన్నాయని ప్రశ్నించాలి. ఎన్ని ఉన్నాయి పరిశుద్ధాత్మలు బైబిల్ బైబిల్ ప్రకారం? ఒకటే. మరి నీ ప్రకారం ఆదరణకర్త పరిశుద్ధాత్మ ఆయన ఇంకొక పరిశుద్ధాత్మను పంపిస్తాననే దాని అర్థము అని మనం ప్రశ్నించాలన్నమాట. ఓకే, సో ఆదరణకర్త పరిశుద్ధి, మరి ఇంకొక ఇంకొకటి విధంగా ప్రశ్నించాలి మనం. సో ఆదరణకర్తే పరిశుద్ధాత్మ అయితే పరిశుద్ధాత్మ యేసు కాలంలో లేదా? అక్కడ కండిషన్ ఉంటుంది, నేను వెళ్ళని ఎడల అని చెప్పి పదహారో అధ్యాయము ఇక్కడ వస్తుంది అనమాట. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు అంటాడు. అంటే నేను వెళితే గాని రాడు, నేను పోయి ఆయన పంపిస్తా అంటున్నాడు. నేను పోయి ఆయన పంపిస్తా అంటున్నాడు, నేను పోయి నేనే వస్తాను కాదు. కొందరు ఏమంటారంటే ఆయన పోయినాడు, పరిశుద్ధాత్మ రూపంలో మళ్ళీ వచ్చినాడు అంటే త్రిత్వ రూపంలో, త్రిత్వాన్ని నమ్మే క్రైస్తవులు ఉంటారు కదా, వాళ్ళు రకరకాల త్రిత్వాల్లో ఉంటారు అన్నమాట. తండ్రి ఏ తండ్రి ఉన్నాడు, యేసులాగా వచ్చాడు, ఎప్పుడు పరిశుద్ధాత్మలాగా తిరుగుతున్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పే వాళ్ళు ఉంటారన్నమాట. అదొక త్రిత్వం. సో ఆయనే పోయి ఆయనే వచ్చినాడయ్యా అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో మరి ఆయనే పోయి ఆయనే వస్తే ఆయన ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ పావురం రూపంలో వాలింది కదా ఆయన మీద, ఆయన ఎవరు? అర్థమవుతుందా? దీనికి లూకా సువార్తలు వస్తుంది. పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చి వాలినట్టు లూకా సువార్తలు. సార్ ఒక రెఫరెన్స్ చెప్పండి, అది నేను రాయలే, మర్చిపోయినా రాయడము. అదే అప్పుడు యోహాను అంటే యెహ్యా అలైహిస్సలాం బాప్తిజం ఇస్తూ యో జోర్డాన్ నదిలో అందరినీ ముంచి లేపుతూ పాపక్షమాపణ నిమిత్తం మీరు బాప్తిజం పొందండి అని ప్రకటిస్తూ వచ్చినప్పుడు యేసు కూడా వచ్చి అక్కడ ఆయన చేత బాప్తిజం పొందుతాడనమాట. నేను నీ వలన బాప్తిజం పొందాలనుకుంటే నువ్వు నా దగ్గర వచ్చి బాప్తిజం పొందుతున్నావని యోహాను అంటే యెహ్యా అలైహిస్సలాం అంటే ఇప్పటికి ఇది కానిమ్ము అంటాడు. అప్పుడైతే ఆయన మునిగి లేస్తాడో, పరిశుద్ధాత్మ వచ్చి పావురం రూపంలో వాళ్తాదో, అప్పుడు ఎవడైతే పావురం పరిశుద్ధాత్మ రూపంలో వాళ్తున్నాడో అతను నా ప్రియకుమారుడు, నా ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించిన ఒక శబ్దం వస్తుంది. సో ఈయన మాట వినుడి అని చెప్పి ఒక వాక్యం. అంటే పరిశుద్ధాత్మే ఈయన పోయి ఆయన వచ్చేటట్టయితే ఏ శూన్య కాలంలోనే పావురం రూపంలో వాలిన పరిశుద్ధాత్మ ఏంటి అని మనం ప్రశ్నించాల ఇన్షాల్లా. సో అప్పుడు అప్పటికైనా వాళ్ళకు కాస్త మైండ్ ఓపెన్ కావాలా ఇన్షాల్లా. ఏనా లూకా సువార్త ఒక్క నిమిషం గురుగారు చెప్తే నేను రాయలే, అది మర్చిపోయినా.
యోహాను
యోహాను సువార్త,
యోహాను ముప్పై రెండు ఒకటి ముప్పై రెండు
యోహాను ముప్పై రెండు ముప్పై మూడు, పరిశుద్ధాత్మ పావురం రూపంలో.
మరియు
అవసరం లేదు, అవసరం లేదు.
లూకా సువార్త కూడా
చెప్పండి లూకా సువార్తలో.
మూడు పదహారు.
యోహాను,
యోహాను
నేను నీళ్ళ నేను నీళ్ళలో మీకు బాప్తిస్మిస్తున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వస్తున్నాడు, ఆయన చెప్పుల వారు ఇప్పటికే నేను పాత్రను కాను.
అయితే శక్తిమంతుడొకడు వస్తున్నాడు.
ఆయన పరిశుద్ధాత్మతోను లేక పరిశుద్ధాత్మతోను అగ్నితోను మీకు బాప్తిస్మిచ్చును.
అది కాదు, ఇరవై రెండు ఇరవై రెండు
ఇరవై రెండు కూడా చెప్పు.
పరిశుద్ధాత్మ శరీరకారంతో పావురం వలె మీ మీదికి దిగి వచ్చును.
పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఎంత మూడు ఇష్టు ఇరవై రెండు.
అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందిస్తున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చును.
రైట్. సో పరిశుద్ధాత్మ ఆదరణకర్త అంటే సో అక్కడ మనం రెండు విధాల ప్రశ్నించాలన్నమాట. మొదటిది, పరిశుద్ధాత్మ యేసువారి కాలములో లేదా? యేసువారి కాలంలో కూడా ఉంది, అంతకు ముందు కూడా పరిశుద్ధాత్మ ఉంది. దావీదు కాలంలో పాత నిబంధన మొత్తం మనం చూస్తే అక్కడ పరిశుద్ధాత్మ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఆయన పరిశుద్ధాత్మ అయితే వేరొక ఆదరణకర్త నేను పంపిస్తా అన్నాడు కాబట్టి సో వేరొక పరిశుద్ధాత్మను ఆయన ఏమైనా పంపిస్తాడా అంటే రెండు పరిశుద్ధాత్మలు ఉన్నాయా మీకు, ఒకటే ఉందా అని చెప్పి మనం వాళ్ళని ప్రశ్నించాలి. ఇన్షాల్లా ఆ విధంగా మనం ప్రశ్నిస్తే వాళ్ళు కాస్త మైండ్ ఓపెన్ అవుతుంది ఇన్షాల్లా. ఓకే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.